ప్రతి మంగళవారం శనివారం గుళ్ళల్లో, హనుమాన్ గుళ్ళల్లో, అలాగే రాములు వారి గుళ్ళల్లో పునర్వస నక్షత్ర ప్రకారం కళ్యాణాలు చేయాలనే సంకల్పంతో మేము జాపాలికి వెళ్ళటం అనేది జరిగింది. 108 సార్లు ప్రదక్షిణాలు, 108 సార్లు హనుమాన్ చాలీసా, అక్కడ హిమాలయాస్ నుంచి వచ్చిన స్వామీజీలతో ఆశీస్సులు తీసుకుని అక్కడ ఒక జెండా పాతం. ప్రతి ఇంటా హనుమాన్ చాలీసా చేసే వాళ్ళకి హనుమంతుల వారి జెండా అనేది ఉండాలనే సంకల్పంతో చేసాం. దీనికి స్టోరీ కూడా ఉంది. భీముడు వాళ్ళు వీళ్ళందరూ పంచపాండవులు అడవుల్లో తిరుగుతున్నప్పుడు కట్టెలు కొట్టడానికి, పొయ్యి పెట్టడానికి, కట్టెలు కొట్టడానికి అనేది వెళ్ళటం అనేది జరిగింది. సహజంగా పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ మన కాళ్ళు దాటడం కానీ కోతులకి తోక దాటడం అనేది చేయకూడదు.
అవునవును.
సో ఆయన వెళ్ళే దారిలో ఓ తోక పెద్దగా రోడ్డు మొత్తం అడ్డంగా ఉంది. సో తోక దాటటం తప్పు అని చెప్పి, బాబు తోక తీసేసి నేను వెళ్తున్నాను అంటే, నాకు ఓపిక లేదు నాయన, వీలుంటే తీసుకో అని కొండ ఆనుకుని కూర్చున్నారు ఒక ఆయన. సో ఈయన తోకని 2-3 వేళ్లతో తీద్దామనుకున్నాడు, చెయ్యి పెట్టాడు, రెండు చేతులు పెట్టాడు, లేపలేకపోయాడు. సరే ఆ మనిషి దగ్గర ఏం తింటున్నావయ్యా అని చెప్పి అనే భావంలో ఆయన్ని అడిగితే, ఆయన నాకు ఓపిక లేదు, నేను కావాలంటే కట్టెలు కొట్టేటప్పుడు ప్లేస్ చూపిస్తానంటే నన్ను ఎత్తుకోమన్నాడు. ఏ రెండు చేతులు వేసినా ఆయన ఉన్న బతం అంటే భీముడు ఎలాంటి వాడు, అలాంటి వాడు ఎత్తలేకపోయి అప్పుడు ప్రత్యక్షంగా ఆయన తలుచుకుని, మీరు మా చుట్టాలు అవుతారండి, మా పెద్దనాన్నగారని చెప్పి, మీరు హనుమంతులు వారని చెప్పంటే అప్పుడు ప్రత్యక్షమయ్యాడు ఆయన. హనుమంతులు వారే ఆయనకు ప్రత్యక్షం, ఆయనకి భీముడికి పెద్దనాన్న అవుతాడు.
ఓకే.
సో ఆయన అడిగినప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఇట్లా ధర్మాన్ని కాపాడటాని కోసం మేము యుద్ధానికి వచ్చాము, 5 ఊళ్ళు అడిగినా మేము ఇవ్వలేదు దుర్యోధనుడు, అందుకని యుద్ధం చేద్దామని కృష్ణుడు కూడా ఉన్నాడు మా పక్షాన అని చెప్పి, అంటే నాకు ఇప్పుడు వయసు అయిపోయింది, కాకపోతే కృష్ణార్జునుడు ఏ రథం ఉంటుందో ఆ రథం పైన నేను రెపరెపలాడుతూ ఉంటా జెండా అనే భావంలో వ్యక్తం చేసి ఆయన జెండాగా ఉండి కాపాడాడు. అంటే ధర్మం ఎక్కడుందో అక్కడ కాపాడతాననే భావం వ్యక్తం చేశాడు. అందుకని ఇంటి దగ్గర కూడా రెపరెపలాడుతూ ఉండాలనే భావంతో జెండా అనేది పెట్టాలని భావం. సో అది జెండాకి ప్రత్యేకత అన్నమాట.